శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో వెంకటాపురం, నాగలూటి ప్రాంతాలను ఈవో శ్రీనివాసరావు దేవస్థానం సిబ్బందితో కలిసి పరిశీలించారు. పాదయాత్రికులొచ్చే మార్గాన్ని శుభ్రంగా ఉంచాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. చలువ పందిళ్ల సంఖ్యను గతేడాది కంటే పెంచాలని సూచించారు. తాగునీటి వసతి కల్పించాలని, అలాగే జనరేటర్లను ఏర్పాటు చేసి విద్యుత్ సమస్య తలెత్తకుండా చూడాలని కోరారు. తాత్కాలిక శౌచాలయాలను ఏర్పాటు చేయాలని, ఫిబ్రవరి తొలి వారంలోగా పనులు పూర్తి కావాలని ఆదేశించారు. కాగా ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. భాగ్యనగరంలోని హిమాయత్ నగర్తో పాటు జూబ్లీహిల్స్ ఆలయాల్లో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి తితిదే విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. వైకుంఠ ద్వార దర్శనం పదవ తేదీ తెల్లవారుజామున మూడున్నర గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి ముగుస్తుంది. పది నుండి పన్నెండు వరకు మూడు రోజుల పాటు భక్తులను ఈ దర్శనాలకు అనుమతిస్తారు. ప్రత్యేక క్యూ లైన్లు, బ్యారికేడ్లు, తాగునీటి సౌకర్యం కల్పించనున్నారు. ఈ విషయాన్ని ఏఈఓ రమేష్ వెల్లడించారు.
వైకుంఠ ఏకాదశి ముప్పై ఐదు వేల దాకా వచ్చారు పోయినసారి. ఈసారి కూడా అంతకన్నా ఎక్కువ జనాలు వస్తారనే ఉద్దేశంతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సరైన దర్శనము, మంచి దర్శనము, తర్వాత మంచినీరు, తర్వాత అన్నప్రసాదం వితరణ, తర్వాత ఈ లైన్లో క్యూ లైన్లో వేచి ఉండే వాళ్ళకి బాదం పాలు బాదం పాలు మంచినీళ్ళు ఇవన్నీ కల్పించే డోనర్స్ ద్వారా ఇవన్నీ భక్తులకు కల్పిస్తున్నాం.